BTech, BSc agriculture join అవ్వాలనుకుంటున్నారా? అది కూడా 100% ప్లేస్మెంట్ గ్యారంటీతో. జీడీ గోయెంకా యూనివర్సిటీ, హర్యానా.
మహాదేవ శ్రీమాత్రే నమః. Welcome to our channel. నేను మీ మురళీధర్ శర్మ. రాబోయే ఈ యొక్క జూలై నెలలో ఏ విధమైనటువంటి గ్రహస్థితి ద్వాదశ రాశుల వారిపై పడబోతూ ఉన్నది, ఎలాంటి ఇబ్బందులు జరగబోతున్నాయి? శనైశ్వరుడు చక్కగా కూడా మొన్న మార్చిలో మీనంలోకి ప్రవేశించాడు. మరిప్పుడు వక్ర దృష్టి మరి ఎన్ని రోజులు ఉండబోతూ ఉన్నది, మరి దీనివల్ల ద్వాదశ రాశుల వారికి ఎలాంటి ప్రమాదాలు జరగబోతున్నాయి, మరి ఈ విషయాలకన్నిటికీ కూడా ఈ వీడియోలన్నీ కూడా చివరి వరకు చూసి చక్కటి జ్ఞానాన్ని పొందగలరు అని చెప్పి కోరుకుంటున్నాను. మరి తులారాశి వారికి ఏ విధంగా ఉండబోతుంది అంటే, శనేశ్వరుడు వక్ర దృష్టి అనేటువంటిది పంచమ భావంపై పడబోతున్నది. శని గ్రహం యొక్క రెట్రో అంటే ఈ వక్ర దృష్టి ఆల్రెడీ రాహు పంచమ స్థానంలో ఉన్నాడు. మరి పంచమ స్థానంపై శనేశ్వరుని యొక్క దృష్టి, సో రాహువుకు అది మంచి ప్లేసే. శని యొక్క దృష్టి తన ఇంటిపైయే పడుతూ ఉన్నది. అంటే ఇక్కడ ఒక అద్భుతమైన విషయం నేను చెప్పదలుచుకున్నా. ఇవాళ రేపంతా కూడా మొబైల్లో మనకు సీసీ కెమెరాలు కనబడుతున్నాయి. అంటే వైఫై కనెక్షన్ ఇచ్చుకున్నా, లేదా లైక్ మన ఇంట్లో వైఫై పెట్టుకున్నా, మొబైల్లో యాప్ ద్వారా మనం ఎక్కడున్న అమెరికాలో ఉండేటువంటి వారు కూడా ఇండియాలో ఉండేటువంటి వారి యొక్క సొంత ఇంటిని, వారి యొక్క అపార్ట్మెంట్ని ఆన్లైన్లో చూసుకుంటున్నారు. ఎక్కడికెక్కడ ఏం జరుగుతుంది ఏమిటి. ఓకే, ఇది ఎంత నిజమో శనేశ్వరుడు తన ఇంటిని విడిచి వెళ్ళిపోయాడు. ఇది తులారాశి వారికి ఆరో భావం అవుతుంది. అంటే ఆరో భావం అంటే మనకు చక్కటి ధనాదాయము, ధాన్య సమృద్ధి, గృహాన్ని నిర్మించుకోవడానికి అవకాశాలు ఇస్తాడు. బంధు జన సంద్రోహము అంటే మాస్ ఫాలోయింగ్ కానీ ఇట్లాంటివి ఎన్నో ఉంటాయి. శత్రువులను పరాభవం చేసే విధంగా చేశాడు. ఎప్పటి నుండి? సుమారుగా ఫిబ్రవరి నుండి వేసుకోండి, మార్చి కానీ ఫిబ్రవరి నుండి వేసుకోండి. సో ఫిబ్రవరి జనవరి నుండి యాక్చువల్లీ జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్, మే, జూన్ ఈ 6 నెలల నుండి తులారాశి వారికి 2024లో గడిచినటువంటి చేదు అనుభవం కంటే ఈ జనవరి టు ఈ జూన్ వరకు కూడా కొంత పర్వాలేదు. అది వారి గుండె మీద చేసుకొని వారు చూసుకోవచ్చు.
శని వల్ల. ఇక గురువు వల్ల ఇంకనూ వారికి సరైనటువంటి నిర్ణయం రాలేదు, అది నేను చెప్తాను వీడియో చివరిలో. సో ఇక్కడ మరి మళ్ళీ ఏమిటి అంటే ఈ 6 నెలలలో కొందరికి 100%లో ఒక 65% లేదా 50% వేసుకోండి, బాగుంది, చక్కటి అవకాశాలు, గృహ నిర్మాణ అవకాశాలు అని చెప్పుకున్నాం. శత్రువులు పరాభావం కానీ, మనం ఒక కారు కొనగానే వాని చూపు ఉంటుంది, ఇంటి పక్క ఉంది లేదా రిలేటివ్స్ది, అబ్బా వాడి కారు కొన్నాడా, ఇలాంటి చూపు అనేది మీపై లేదు గత 6 నెలల నుండి. అంతకుముందు ఉన్నటువంటి పరిస్థితి, గతంలో 2.5-3 సంవత్సరాల క్రితం ఉన్నటువంటి పరిస్థితి కంటే ఇప్పుడు పర్వాలేదు. సో ఇప్పుడు మరలా ఏం జరుగుతుంది అంటే కొంత అనూహ్యమైనటువంటి నష్టాలు జరిగే ఛాన్సెస్ ఉంది. అదేవిధంగా కొంతమేర ప్రమాదాలు, కొంత తగాదాలు, కొంత నీచమైనటువంటి స్త్రీలతో కానీ నీచమైనటువంటి పురుషులతో కానీ వాటి ద్వారా మనకు ఒక బ్యాడ్ నేమ్ వచ్చే పరిస్థితి ఉంటుంది. కొంత మనసు శాంతంగా ఉండకుండా ఉండే ఛాన్సెస్ ఉంటుంది. ఎంతో శ్రమ చేయాల్సినటువంటి పరిస్థితి. మరి ఇది జరిగే సూచన ఉన్నది. ఇందాక జరిగినటువంటి సూచన విషయం అది. ఎవరైతే 4 రూపాయలు వచ్చాయి అని చెప్పి కానీ ఈ 6 నెలలలో, ఈ 6 నెలలలో నాకు ఈ జాబ్ వచ్చింది అని కానీ, ఈ 6 నెలలలో నాకు ఈ పని అయిందని కానీ, లేదా నాకు ఎవరైతే గర్వముతో ఉంటారో, ఎవరైతే నేను నేను నా కుటుంబము, నా కారు, నేను అనేటువంటి నా డబ్బు, ఈ భావముతో ఎవరైతే వారి యొక్క యాటిట్యూడ్ని చూపిస్తారో, నడవంతరపు సిరి అంటారు కదా, ఈ విధమైనటువంటి యాటిట్యూడ్తో ఎవరైతే ఉంటారో ఎప్పుడైనా శనేశ్వరుడు అలాంటి వారిని ఎట్టి కోశాన కూడా సహించడు. ఈ శని యొక్క వక్ర దృష్టి వల్ల మనకెంత 100 రూపాయల లాభాన్ని కాస్త 200 లాస్ చేసే పరిస్థితి ఉంటుంది. తిరిగి పొందాలి అంటే తీవ్రమైనటువంటి ఇబ్బంది ఉంటుంది. ఎర్రటి ఎండలో చెప్పులు లేకుండా మనల్ని తిప్పేటువంటి పరిస్థితి ఒక్క శని భగవానుకి ఒక్కనికే, అది గమనించుకోండి. కనుక ఇంట్లో పనిచేసే వారికి కానీ, లేదా మనతో సరిగ్గా ఉండేటువంటి వారికి కానీ, మనం రోజు నిత్యము చూసేటువంటి వాచ్మెన్లకు కానీ ఎంతో కొంత సహాయపడుతూ ఉండండి, మంచి రిజల్ట్ ఉంటుంది. సో అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి ఈ విషయాన్ని గమనిస్తూ ముందుకు వెళ్ళండి. స్థిరాస్తులలో లాభాలు రాబోతున్నాయి. కొంతమేర లాటరీలు, గుర్రపు పందాలలో కూడా మీకు విజయాలు దక్కబోతున్నాయి. అదేవిధంగా ఈ యొక్క తులారాశి వారికి ఇంకనూ చూసుకున్నట్టయితే ప్రేమ కలాపాలకు సంబంధించి కానీ, అదేవిధంగా గురువులతో కొంత అంటే విభేదాలు ఏర్పడడం కానీ ఇలాంటివి ఛాన్సెస్ ఉన్నవి. జాగ్రత్త. కొంత కార్యాలు ముందుకు వెళ్ళబోతున్నాయి. అదేవిధంగా చక్కటి గౌరవ మర్యాదలు, అదేవిధంగా జాబ్ మార్పులు చేర్పులు కూడా కనబడుతున్నాయి. దీంతో పాటుగా బుధ ఆదిత్య యోగం 10వ భావంలో ఉంది కనుక తప్పకుండా చక్కటి ఉద్యోగం రాబోతుంది. కొంతమేర అపకీర్తి మాత్రం ఏర్పడబోతూ ఉన్నది. సో అన్నీ చూసుకుంటూ ముందుకు వెళ్ళండి. మీకు కూడా కొంత స్కిన్ రిలేటెడ్ ఇష్యూస్ వచ్చేటువంటి దాఖలాలు ఉన్నాయి. సో ఇట్టి తులారాశి వారు లక్ష్మీదేవికి విపరీతమైనటువంటి పూజలు కావచ్చును, అర్చనలు కావచ్చును, ఈ యొక్క కమలం పూలను కావచ్చును, ఇవన్నీ సమర్పిస్తూ ఉండడం వల్ల చక్కటి జీవితం మీ సొంతం. పాలతో చేసినటువంటి నైవేద్యాన్ని అమ్మవారికి ప్రసాదంగా పెట్టి నలుగురికి పంచే ప్రయత్నం చేయండి. కుదిరితే ప్రతి శుక్రవారము 10:30 నుండి 12:30 వరకు ఉండేటువంటి రాహుకాలం సమయంలో నిమ్మకాయతో దీపారాధన చేయడం వల్ల ప్రతిదీ మనకు శుభంగా మారబోతున్నది. ప్రతి రాశివారు ధరించాల్సినటువంటి సర్వసిద్ధి బ్రాస్లెట్ గురు సంబంధిత, శనైశ్వర సంబంధిత ఇబ్బందుల నుండి తొలగిపోవాలి అని అనుకునేటువంటి వారు తప్పకుండా ఈ సర్వసిద్ధి బ్రాస్లెట్ను పొందండి. ఒరిజినల్ రుద్రాక్షలు మనకివి నేపాల్ నుండి తెప్పించినటువంటివి, విత్ మనకు ల్యాబ్లో టెస్ట్ అయినటువంటి ప్రూఫ్తో సహా ఇవ్వడము. అదేవిధంగా మృత్యుంజయ మంత్రము ఒక 19,000 సంఖ్య జపం చేసినటువంటి ఈ యొక్క రుద్రాక్షలను ఒంటిపై ధరించడం వల్ల జాతకరీత్యా ఉండేటువంటి దోషాలు తొలగిపోయి ఈశ్వరుని యొక్క అనుగ్రహం మనకు ఎల్లవేళలా ఉంటుంది. కనుక తప్పకుండా అందరూ తీసుకునేటువంటి ప్రయత్నం చేయండి. All the best.